ఏం చేయాలి ఏం చేయాలి మంత్రులతో కూర్చున్నాడు, బుర్ర పగిలిపోతోంది. ఇప్పటికే ఎవరినో ప్రేమించింది అనేటువంటి విషయం బయటికి వచ్చేసింది. ఇంతోటి ప్రేమించిన దానికి మమ్మల్ని ఎందుకు పిలిచారనేసి అందరూ ఆల్రెడీ కత్తులు దూస్తున్నారు. దాంతో యుధాజిత్ అనేటువంటి వాడు మరీ క్రౌర్యంగా ఉన్నాడు. సరే వెళ్ళాడు, ధైర్యం చేసి సభ మధ్యలోకి వెళ్ళి, నాయన నా తండ్రి ఫలా నా కూతురు ఫలానా సుదర్శనుడు అనేటువంటి వాడిని ప్రేమించింది, ఆ ఆయనకే ఇచ్చి వివాహం చేద్దామనుకుంటున్నాను, కనుక మీరందరూ కూడా నన్ను క్షంతవ్యుణ్ణి చేసి మదర్పిత చందన తాంబూలాలు స్వీకరించి మా అమ్మాయి వివాహానికి కూడా ఉండి వధూవరులను ఆశీర్వదించి వెళ్ళండి, వచ్చిన వాళ్ళు ఊరికే వెళ్ళిపోకుండానంటే రెండు వర్గాలు అయిపోయినారు. యుధాజిత్ ఇంకేముంది, నా మనవడు చేసుకుందాం అనుకున్న దాన్ని నువ్వు సుదర్శనుడికి ఇస్తావా అనేటువంటి కోపం మళ్ళీ పోటీతత్వంగా వచ్చేసింది. దాంతో ఇంకేముంది, సుదర్శ సుబాహు రేపు పొద్దునకల్లా నీ రాజ్యము నీ భవనము నువ్వు కూడా మట్టి కరిచేస్తారు, నా శక్తి అలాంటిది జాగ్రత్త అని చెప్పాడు. రెండు వర్గాలు అయిపోయారు వచ్చినటువంటి రాజకుమారులందరూ. కొందరు సుబాహుని సరే కానీలే వాళ్ళ అమ్మాయి అలా చేస్తే ఏం చేస్తాడని వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు పట్టుబలవంతంగా యుధాజిత్తు మాటలకి లొంగిపోయి ఎదురు తిరిగారు. యుద్ధం వస్తుందనేటువంటి భయంతో రాజు ఏం చేశాడు, ఇప్పుడే నేనేం వివాహం చేయట్లేదు, మీరు ఓ రోజు ఉండండి, ఇంకోసారి ఆలోచించుకుని మీకు ఏ విషయం చెప్తానని ఆ రోజు అంతరంగిక మందిరానికి వెళ్ళిపోయి పిల్లలిద్దరికీ గుట్టు చప్పుడుగా పెళ్లి చేసేసాడు. సు సుదర్శనుడికి శశికళకి పెళ్లి చేసేసాడు. చేసేసి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఆ అంతఃపురం దాటి బయటికి రాకుండా లోపలే పదిహేను రోజులు ఉంచేశాడు. భయం, బయటకు వస్తే యుద్ధం చేసేస్తారు వీళ్ళందరూ, పిల్లలు ఏమైపోతారో అని భయం. అలా ఉంచేసి వాళ్ళని అలాగే అమ్మవారి పూజ చేసుకుంటూ ఉండమని చెప్పేసి పిల్లల్ని వదిలేశాడు. ఆ అమ్మ అనుగ్రహంతో ఓ రోజు సుదర్శనుడు కనిపించింది, ఎన్నాళ్ళ దాచుకుని ఉండడం ఎన్నాళ్ళు, నేను నా ఇంటికి వెళ్ళాలి కదా, నా భార్యను తీసుకుని వెళ్ళాలి కదా, ఏదైతే అది అవుతుంది అమ్మవారు చూసుకుంటుంది, నేను బయలుదేరుతాను మామగారు అంటూ అమ్మాయిని తీసుకుని తల్లిని తీసుకుని బయలుదేరాడు. ఈ లోపల చాలా కథ ఉంటుంది. తల్లిదండ్రులు మాట్లాడుకోవడం, వియ్యపురాలతో మాట్లాడడం, అత్తాకోడళ్ళు మాట్లాడుకోవడం, మామగారు అల్లుడు మాట్లాడుకోవడం, నిజంగా ఆ విశేషమైనటువంటి ఆ సంభాషణలు అవన్నీ కూడా. దానివల్ల ధర్మం తెలుస్తుంది, న్యాయం తెలుస్తుంది, సాత్విక రాజసిక తామసిక గుణాలు తెలుస్తాయి, అరిషడ్ వర్గాల విభేదనం తెలుస్తుంది, వాటిని ఎలా జయించాలో తెలుస్తుంది. అద్భుతమైనటువంటి సంవాదాలు అవన్నీ కూడా. అవకాశం ఉన్నప్పుడు ఇంకోసారి వాటి గురించినటువంటి విధానం మాట్లాడుకుందాం. ప్రస్తుతం పిల్లవాడు అమ్మ అమ్మాయిని తీసుకుని నేను వెళ్తానండి అని మామగారి దగ్గర పర్మిషన్ తీసుకుని అంతఃపురంలోంచి బయటకు వచ్చి తన రథాన్ని పెట్టుకుని అడుగు ముందుకు వేశాట. పిల్లవాడు బయటికి రావడం ఏంటి, యుధాజిత్తు సైన్యంతో రెడీగా ఉన్నాడు. ఉండి ఏం చేశాడు, యుద్ధం మొదలెట్టేశాడు. యుద్ధం మొదలెట్టడం ఏమిటి, బాణాలు వేస్తున్నాడే కానీ ఒక్కసారి సుదర్శనుడు వెనకాల ఉన్నటువంటి అక్షౌహిణి సైన్యాన్ని చూసి భయపడిపోయాడు. అసలు ఇంత సైన్యం ఎక్కడి నుంచి వచ్చింది, వాడు ఎక్కడ కనబడితే అక్కడల్లా వేల వేల కోట్ల కొద్ది సైన్యం కనబడుతుందిట. ఎన్ని బాణాలు వేసినా ఎదురు బాణాలు వస్తున్నాయి కానీ ఒక్కడు చచ్చిపోవట్లేదట. ఎందుకు? అదంతా భ్రాంతి, అమ్మవారి యొక్క అనుగ్రహ అనుగ్రహం. ఎవరు చచ్చేవాడు లేడు, కనపడేవాడే ఉన్నాడు అందులో.
అలాంటి కనపడే వాళ్ళు ఎన్ని బాణాలు వేసినా బాణాలు వేస్ట్ అయిపోతున్నాయి తప్ప సైన్యం మాత్రం తరగట్లేదు. అలసిపోతున్నారు యుధాజిత్ వైపు ఉన్నటువంటి మొత్తం సైన్యం అంతా కూడా. ఈ లోపల యుద్ధం చేసి చేసి మనుషుల్ని చంపకుండా కేవలం యుద్ధం చేస్తూ తప్పించుకుంటూ వెళ్ళిపోదాం అనేటువంటి యుక్తితో ఉన్నాడు సుదర్శనుడు. చంపడం అంత అనవసరం, ఎందుకు నా వివాహం పేరు చెప్పుకుని చంపాలా మనుషుల్ని అనేటువంటి భావన. ఆ భావనకి అనుగుణంగా సాత్విక స్వరూపమైనటువంటి తల్లి సింహారూఢి అయి ఆకాశంలో అనుగ్రహించిందట. అనుగ్రహించి, నాయనా నీ తప్పు లేదు, నీకు వచ్చినటువంటి కర్తవ్యాన్ని, నీకు ఎదురుకుండా ఉన్నటువంటి సందర్భాన్ని రెండింటినీ కలగాపులగం చేసుకుని రాజుగా నీ దక్షత, రాజవంశంలో పుట్టి ఒక ఇదిగా ఉన్నావు కనుక, సమర్థవంతుడైనటువంటి వాడిగా ఉన్నావు కనుక నీ భార్యని నీ తల్లిని రక్షించుకోవడం నీ కర్తవ్యం. దానికోసం ఎదుటివాడిని చంపడం అనేటువంటిది వద్దు అనుకోవడం రాజలక్షణం కాదయ్యా. నువ్వు చేయి, నీ వెనకాల నేనున్నాను, నీ ధర్మం పాడవకుండా నేను చూస్తానని అనుమతిచ్చి చక్కగా ఆయన్ని ఆశీర్వదించింది. దాంతో అప్పుడు మొదటిసారి బాణప్రహారం చేసి తన చేతులతో యుధాజితుని చంపేశాడు. ఆ యుధాజితుతో పాటుగా మనవడు కూడా ఆ యుద్ధంలో ప్రాణాలు వదలాల్సి వచ్చింది. ఆ ఆ శత్రు సంహారం అంతా అయిపోయిన తర్వాత ఆ తల్లి ఆకాశంలో ప్రకటనమైనటువంటి తల్లికి అక్కడే సుబాహు మామగారు, సుదర్శనుడు అల్లుడు, తల్లి భార్య అయినటువంటి శశికళ ఎవరికి వారుగా స్తోత్రాలు చేసి ఆ తల్లిని విశేషంగా అనుగ్రహాన్ని కోరి, ఆ తల్లి అనుగ్రహించడం ఎలా అనుగ్రహించిందిట, సుబాహు ఇంకా సుదర్శనుడు నువ్వు ఇంటికి వెళ్తున్నావు, నా రూపాన్ని నీ ఇంట్లో ప్రతిష్ఠించుకో, ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని కట్టు అని తన యొక్క రూపాన్ని లోహ రూపంలోకి తీసుకొచ్చి ఒక పరిమాణంలో సుదర్శనుడి చేతిలోకి అనుగ్రహించింది. ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి తన అయోధ్య నగరంలో ప్రతిష్ఠించుకున్నట్ట. దానికన్నా ముందుగా ఇంటికి వెళ్ళి శత్రుజిత్ యొక్క తల్లి అనేటువంటి లీలావతి పిన్ని, ఆ పిన్నిని ఓదార్చి ధర్మబద్ధమైనటువంటి విషయాలు తల్లికి, ఆ పిన్ని గారికి చెప్పి, తల్లి ధర్మం అంటే ఇది, అధర్మం అంటే ఇది, ఏదో కాలం కలిసి వచ్చింది కదా అని అధర్మాన్ని పట్టుకున్నంత ఈజీగా ఆ ధర్మం అనేటువంటిది కాలప్రవృత్తిలో నడిచేటప్పుడు దుఃఖం అనేటువంటిది రాక మానదు. కనుక అధర్మం ఉన్నంత ఆనందంగా ధర్మము కనపడదు, దుఃఖాన్నే ఇస్తుంది ధర్మం ఎప్పుడూ కూడా. ఆ దుఃఖానికి ఎదురీగి ధర్మాన్ని పట్టుకున్నటువంటి వాడికి మాత్రమే అంబ యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. తెలుసో తెలియకో ప్రారబ్ధవశాత్తు తమ్ముడు తప్పుడు మాటల్లోకి వెళ్ళాడు. తమ్ముడు తప్పు కాదు, వాడు చేసుకున్నటువంటి ప్రారబ్ధవశాత్తు వాడికి మరణం సంక్రమించింది. ఆ మరణాన్ని సంభవింపజేసింది ఆ జగజ్జనని. కనుక నా తమ్ముడు అదృష్టవంతుడు. అటువంటి తమ్ముడిని గురించి నువ్వు బాధపడితే నేను ఉన్నా ఇంకా అనవసరం అనేటువంటి స్థితి నాకు ఏర్పడుతుంది. కనుక మీరు ఏడవకండి, నేనున్నాను మీకు తల్లి కన్నా ఎక్కువగా చూసుకుని మిమ్మల్ని పూజిస్తాను. కనుక తప్పో ఒప్పో జరిగినవన్నీ జరిగిపోయినాయి, ప్రస్తుతంలో బతకాలి అంటే జగజ్జనని ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని ఇంకా ఆవిడ సేవలో మనందరం కూడా నిమగ్నమైపోయి చేద్దాం అనేటువంటి విషయాలు మాట్లాడి, చిన్న పిల్లవాడు ఇంత ధార్మికమైనటువంటి విషయాలు మాట్లాడుతునేటప్పటికి తల్లి యొక్క మనస్సు రమించిందట.
తన పిల్లవాడి వైపు మీద ఉన్నటువంటి బాధంతా తొలగిపోయి, ఇటువంటి పితృన్నా ఇన్నాళ్ళు నేను దూరం చేసుకున్నాను, ఇటువంటి రాజా అయోధ్యకి దూరం అయ్యాడు, ఇంత పాపమా నేను చేశాను ఒక పట్టపురాణిగా ఉన్నటువంటి దాన్ని అని తనే తనని తను నిందించుకుని జరుగుతున్నటువంటి విషయాలన్నింటికీ కర్త అయినటువంటి ఆ జగజ్జననికి నమస్కరించుకుని ఆ కొడుకు సుదర్శనుడు చేసేటువంటి ఆ తల్లి యొక్క ప్రతిష్ట విధానంలో తాను కూడా పాలు పంచుకుని విశేషమైనటువంటి మందిరాన్ని కట్టినటువంటి ఆ గుడిలో నిరంతరము పూజలు చేసుకోవడం, ఆ అంబా సేవలో వాళ్ళందరూ కూడా మునిగిపోవడం, ధర్మబద్ధంగా దాస దేశాన్ని పాలించుకోవడం చేశారట. అలాగే సుబాహు మామగారు కాశీ దేశ రాజు కూడా తన కాశీ రాజ్యానికి వెళ్తే ఆ కాశీరాజు అనేటువంటి సుబాహుడికి అమ్మవారు అనుగ్రహించిన, నేను ఎప్పుడూ కాశీ దేశాన్ని వదిలి యువతలకి రాను, కాశీ దేశం అంటే నాకు మహా ఇష్టమైనటువంటి ప్రాంతం, ఎప్పుడూ అక్కడే ఉంటాను, నా గురించినటువంటి విశేషమైనటువంటి మందిరాన్ని అక్కడ కట్టించు, నిరంతరము శివుణ్ణి తలుచుకున్నా నన్ను తలుచుకున్నా తలుచుకున్న వాడికి మరి జన్మ లేకుండా ముక్తినిస్తాను కాశీ దేశంలో, కనుక అటువంటి రా అటువంటి మందిరాన్ని నాకు కట్టించు అని సుబాహుడికి చెప్తే ఇక్కడ అల్లుడు అక్కడ మామగారు ఇద్దరు ఏకకాలంలో దేవాలయాలు నిర్మించి ఆ దేవాలయాల్లో అమ్మవారిని చక్కగా ప్రతిష్ఠించి ఆ ప్రతిష్ఠించినటువంటి అమ్మవారి గురించినటువంటి విశేష నవరాత్రి ఉత్సవాలను చేస్తూ, ఎన్ని నవరాత్రులు అయ్యా అంటే నాకు నచ్చినటువంటి నవరాత్రులు సాత్విక నవరాత్రులు, చైత్రమాసంలో వచ్చేటువంటి వసంత నవరాత్రులు, శరదృతువులో వచ్చేటువంటి దేవీ నవరాత్రులు, ఈ రెండు నవరాత్రుల్ని కూడా తప్పనిసరిగా విశేషంగా చెయ్యండి అని అమ్మవారు అనుజ్ఞ ఇస్తే ఆయా అనుజ్ఞని శిరసా వహిస్తూ ఆ నవరాత్రి విధానాన్నంతటినీ కూడా తన రాజ్యంలో విశేషంగా ప్రచారం చేసి తాను ముందు ఆ నవరాత్రి విశేష పూజను ఎలా చేయాలో అందరికీ చూపించాలి గనక ఈ ప్రతిష్ఠింపబడినటువంటి దేవికి ఒక అద్భుతమైనటువంటి మండపాన్ని కట్టి చతురస్రాకారంతో కూడుకున్నటువంటి ఒక పీఠాన్ని ఏర్పరిచి ఆ పీఠం మీద అమ్మని నవరత్న నవ నవరంగులతో అంటే తొమ్మిది రకాలైనటువంటి రంగులతో కూడుకున్నటువంటి పీఠాల్లో నవరంగులతో కూడుకున్నటువంటి వస్త్రాన్ని ఆచ్ఛాదనగా వేసి దాని మీద అమ్మవారిని చక్కగా ప్రతిష్ఠింపు చేసి రకరకాల మంత్రాలతోనూ యజ్ఞాలు యజ్ఞాలు హోమాలు బాగా చేయించేటువంటి ఋత్విక్కులతోనూ విశేష మంత్ర అనుష్ఠానాలు చేయిస్తూ అమ్మవారికి తొమ్మిది రకాల పల్లవములతో పంచపల్లవలతో కూడినటువంటి కలసం ఒకటైతే తొమ్మిది రకాల పల్లవాలతో కూడుకున్నటువంటి ఆ ఆకాశ హర్మ్యాన్ని తాకేటువంటి పందిరిని వేయించి ఆ పందిరి కింద అమ్మని శోభాయమానంగా అలంకరించుకొని ఆ అలంకారంతో షోడశోపచార పూజలు చేస్తూ ఆ పూజలు చేసేటువంటి నవాహన దీక్ష కన్నా పూర్వమే ఆ నవాహన దీక్ష సంకల్పాన్ని చేసి ఆ సంకల్పంలో భాగంగా తెల్లవారుజామున లేవడం, సూర్యోదయానికన్నా పూర్వమే నిద్ర లేవడం, నిత్యము అభ్యంగన స్నానాన్ని చేయడం, ఆ స్నానానంతరము కూడా పట్టు వస్త్రాల్ని అంటే జంతుహింస చేయకుండా వచ్చినటువంటి పట్టు వస్త్రాల్ని ధరించడం, ఆ పట్టు వస్త్రాల్ని ధరించిన తర్వాత కంకణబద్ధులై అమ్మ యొక్క నామాన్ని తప్ప అన్యమైన మాటల్ని నోట్లోకి పలకకుండా ఉండడం, అసత్యాన్ని పలకకుండా ఉండడం, తామసక రాజక గుణాలన్నింటినీ కూడా వదిలి సాత్వికమైనటువంటి లక్షణాలతో ఆ తొమ్మిది రోజులు కూడా నివసించడం, భూశయనం చేయడం, ఏకభుక్తం చేయడం, దాంతోపాటు ఫలాలను పళ్లను, దాంతోపాటు రకరకాల నారికేళ అరటిపళ్ళు ఇలాంటి వాటన్నింటినీ కూడా ఏవైతే సాత్వికమైనటువంటి గుణాలని మనలో ప్రేరేపిస్తాయో అటువంటి ఫలాలను ఏ పూట కాపూట చక్కగా ఒక చోటికి చేర్చుకుని అన్నీ రెడీ చేసుకుని ఏ పూట కోసిన పూలు ఆ పూట కోసిన పూలతో అమ్మవారిని పూజ చేస్తూ రోజుకి మూడు సార్లుగా ఆ పూజా విభాగాన్ని విభజించుకుని అలా తొమ్మిది రోజుల పాటు రోజుకి మూడు సార్లు ఆ పూజనంతా చేస్తూ ఆ పూజాధికాలలో ఎక్కడా కూడా అమ్మకి నివేదన పెట్టాలన్నప్పుడు వండనటువంటివి, అపక్వాహారంతో కూడుకున్నవి, వాసన పక్కవాడికి కూడా రానటువంటి ఫలపుష్పాదులతో అమ్మవారికి నైవేద్యం పెట్టేవారు. నిత్యము కూడా దాన్ని ఏమంటారంటే కొన్ని రకాల అనుష్ఠానాలు, సదాచారాలు ఉంటాయి. ఆ సదా